5,000 నుంచి 10,000 లోపు జనాభా ఉన్న గ్రామాలకి ఖచ్చితంగా కూడా 10 లక్షల వరకు కూడా అభివృద్ధి కోసం కేటాయిస్తోంది ప్రభుత్వం. మరోవైపు చూసుకుంటే 10,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాలకి కావచ్చు, పల్లెలకు కావచ్చు 10 లక్షల వరకు, 10 లక్షల కంటే 15 లక్షల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాల కోసం కేటాయిస్తుంది. నిజంగా ఇవి నిజంగానే విడుదలవుతాయా ప్రభుత్వం నుంచి? ఏకగ్రీవంగా ఎన్నుకున్న వెంటనే అభ్యర్థికి సంబంధించి ఎటువంటి ఈ నజరానా అందుతుంది అంటే నిజంగానే నజరానా వస్తుంది. 2,000 లోపు జనాభా ఉంటే 3 లక్షల వరకు, 5,000 లోపు జనాభా ఉంటే 5 లక్షల వరకు, 10,000 లోపు జనాభా ఉంటే 10 లక్షల వరకు, 10,000 కంటే ఎక్కువ జనాభా ఉంటే 15 లక్షల లోపు అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం కూడా కేటాయిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో బీజేపీ ముఖ్య నాయకుడు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే